ఫైనల్లీ చెకింగ్ మనకు Police మామూలతో. చూద్దాం. కళ్యాణ్ గాడు గర్ల్ ఫ్రెండ్ మిస్ అవుతుండంట.
నిగనిగలాడిపోతున్నాయి.
అబ్బా
ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
రేటు తక్కువరా?
ఆడిగిడి టూ రూపీస్ త్రీ రూపీస్.
రెండున్నర తేడా.
ఎవడు పో ఎవడు పోవటం అన్నాడు. అతికి అతికి అడిగి అతికి అతికి.
రే లోపలే వత్తురా, లోపలే.
ఎందుకురా కుమ్మాలు కుమ్మాలు తింటావు, నిద్రపోతావు, అదో గేమ్ ఆడుతావు నిద్రపోతావు, ఎందుకురా నువ్వు?
ఆడుకోవట్లేరు.
ఏముండదు. నమస్తే కాకా. కాదు, కళ్యాణ్ గాడు గర్ల్ ఫ్రెండ్ మిస్ అవుతుండంట.
పిల్లలు లేచిపోయినా ఊ అంటున్నాడు.
ఇందాకే వెళ్ళిపోయింది నా కేటీఎం బండి మీద ఎవరితో అది.
కేటీఎం బండిలో పోయిందట. ఆమె చూసింది అనుకో.
దాని మొ- దాని దాని మొగ్గం చూడలేడు. నేను అంటే ఈడు
ఆ K T M A two hundred four three fifty
అందుకే హైదరాబాద్ లో బుక్ అయ్యిండు. మనం చెప్తుంటే పోయిండు, బుక్ అయ్యిండు.
బుక్ అయింది హైదరాబాద్లో.
వాడికి ఇంట్రెస్ట్ లేదు, కాదు ఇంట్రెస్ట్ లేదు వాడికి.
గుర్ గుర్తుందా హైదరాబాద్లో బుక్ అయింది.
మనం క్రియేట్ చేసినాం లేదు ఇంట్రెస్ట్, బుక్ అయ్యిండు లాస్ట్కి. ఇప్పుడు అట్నే అవుతున్నాడు. తాత అవును
తిను తినుగా.
కిరాక్ గానే ఉంది దోశ.
ఈ ప్లేట్లో చట్నీ అయిపోయేసి మళ్ళీ ఆ ప్లేట్లో. ఎంత తింటావు రా ఒక దోశకి?
ఆకలి ఆకలి దోశ చట్నీ వస్తుంది.
ఫైనల్లీ చెకింగ్ మనకు Police మామూలతో. చూద్దాం. తీ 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 ఇంకా తీ
ఏంది రావట్లేదా నాకు?
వస్తుంది చూరా. డే టూలో వెనక కూతుర్లే వాడే స్మగ్ స్మగ్లర్ రాను. ఏంది మామకు రెండు వేలు కొట్టేసా.
ఓ అరే అక్క కాకుతుందిరా.
ఏ నెంబర్ వన్ కార్.
ఓ ఆటలు అందరూ పక్కకు ఎదురు. ఓహో
కళ్యాణ్, నీ ఫీలింగ్ ఏంది Police వాళ్ళ కాడ? ఏం లేదంటే ఐస్ క్రీమ్ ఉందిరా, ఇప్పుతావా?
ఓంపా కార్లు ఇంకా వద్దులే, సర్లే అని జోబులు ఇలా.
ఏ యాభై రూపాయలు ఉన్నాయా జోలో?
రాత్రి దాచిపెట్టు.
MAHARASHTRAకు వచ్చి నాకు లవ్ చెప్తుండవు, ఎవరో ఒకరు తగులుకుంటారు, నీ ఇష్టం.
నిన్న అట్లా అమ్మాయి టచ్ అయినా వేడి ఉంది నాయన, బలుంది.
అది కాదు కళ్యాణ్, ఏ పడుకుంటావు, లేస్తావు, తింటావు, మళ్ళీ పడుకుంటావు, ఏమన్నా ఉందారా చెప్పు రావే.
మానవ మురుగాని
మన పని బాగుంది కదా.
మా Police నిద్ర అయిపోయింది ఎందుకంటే నిద్ర.
వాని పనేమో ఒక అమ్మాయి టచ్ అయింది, వేడి ఉంది, బలుంది. క్లైమేట్ బాగుంది అంటారు.
నీ బాధలు నీ
సింగిల్ వాళ్ళం కదా, ఏం కాదు.
వెళ్ళిపోదాం. డిమార్ట్లో షాపింగ్ అయిపోయింది, let's go. ఇప్పుడు పెద్ద ఫారెస్ట్ వస్తుంది, చూద్దాం అక్కడ వీడియో తీస్తా.
చేయబెట్టు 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 చేయబెట్టు. అట్లా పట్టుకున్నావా?
ఏమో
నడుపు ఇక నడుపు నువ్వే.
అరే పోయినావా పోయినావా?
పోలే.
పాపం మా వాడికి అర్జెంట్ వచ్చింది. పాపం రే కూర్చోనన్నా కూర్చున్నావు.
ప్రశాంతంగా ఉంది.
బా ఆడిపోయినా లేదా వాడ మళ్ళీ అప్పుడు అప్పుడు ప్రశాంతంగా ఉందంట.
వడాపావు కమాన్ ఎటుంది
బాగుంది.
తినరా మాకు తుంగనా అంటే
బాగుందా?
కారం ఉంది రే.
ఉందా చెప్పేది.
బాగుందా? బాగుంటుందిరా. నేను నైట్కి వెళ్ళిపోమా Gujarat? నైట్కి వెళ్ళిపోయి ట్వంటీ త్రీ అవర్స్లో థౌజండ్ కిలోమీటర్స్ కంప్లీట్. అది కెమెరా క్లారిటీ అంటే. జస్ట్ ట్వంటీ త్రీ అవర్స్లో థౌజండ్ కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనమైతే త్రీ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలి. Morning four forty three. చూద్దాం ఎంతలోకి తీసుకెళ్తాడు మా వేగాడు. స్నాప్లకు అల్లాడుతుండు పాపం, స్నాపులు పెట్టాలని. పెట్టు పెట్టు స్నాపులు.
పెడుతున్నా
ఎద్దుబడా నీ బతుకు మొత్తం పడుకోవడమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఘాటు కాబట్టి లేచిండు, అంటే పనుకుంటున్నాడు కదా.
ఉమ్, ఉమ్. సరే, ఏ ఒకటి కొటేషన్ పెట్టి జస్ట్ వెయ్యనే.
కొటేషను క్యాప్షనా
క్యాప్షన్
ఏం పెట్టాలా?
ఏదో ఒకటి.
బిలీవ్ your self అని పెడతా.
దేని గురించి?
ఇక్కడ ఒక డాబాలో ఆగాం. చికెన్ తందూరి విత్ ఏంటంటే చికెన్ తందూరి, తందూరి రోటీ విత్ చికెన్ కర్రీ తినేసి ఎంజాయ్ చేసి బా ఇక్కడ పండుకోవడానికి కోసం ప్రశాంతంగా.
రోటీ. దీనికి వీడికైతే ఆకలి వస్తుంది కానీ తినకూడదు.
ఆకలిస్తుంది, తినకూడదు. ఏమైనా మోషన్సా? ప్రెగ్నెంటా నువ్వు?
ఏళ్ళ పెద్ద బాత్రూమ్ మొత్తం నీళ్ళు.
పాపం పెట్రోల్ బంకులో మోసం చేద్దాం అనుకున్నారు, రెండు వేల ఐదు వందలు స్కామ్ చేద్దాం అనుకున్నారు. పాపం స్కామ్ చేయలేకపోయింది పాపం.
ఇక క్యాష్ ఇచ్చిండు.
మా వాడు పట్టుకున్నాడు పాపం. వీడు పెట్రోల్ బంక్ పెట్రోల్ బంకులో బాత్రూమ్ పోయిండు.
వీడైతే బుక్
ఆ బాత్రూంలో ఆ బాత్రూంలో వాటర్ రాలే.
నీళ్ళు చెక్ చేయకుండా పోయిండు. ఫోన్ చేసి బాటిల్ నీళ్ళు బాటిల్ నీళ్ళు అంటారు.
ఫోన్ చేస్తే నేను ఎత్తలే, నువ్వేమో ఆడ మాట్లాడుతున్నావు. సార్ లిఫ్ట్ చేసినా రే నీళ్ళు దే నీళ్ళు. అరే నీ ఫీలింగ్ ఎట్టుందా అప్పుడు బాత్రూంలో నీళ్ళు రాకుంటే?
అట్నే వచ్చి కూర్చుందాం అనుకున్నా.
కారు కబ్బులు లేపుదాం అనుకున్నావా?
ఆ, ఎటునో తెచ్చిచ్చి బతికిపోయినా, లేదా కారు గబ్బులు వేసిపోయాడు.
ఊరిగా మా వాడు ఎంత రిచ్ అంటే వాళ్ళమ్మ ఐదు వేలు ఇచ్చింది.
ఇంకా తింటూ మాట్లాడుకుందాం.
వాళ్ళమ్మ ఐదు వేలు ఇచ్చింటే ఒక్కొక్క ఒక్కొక్క సాట పెట్టుకున్నాడు.
చూడు చూడు, చీ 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 నైట్ వీడు పనుకున్నాక స్కామ్ చేద్దాం. అయ్యి
కాదు, వాళ్ళమ్మ ఐదు వేలు ఇచ్చింటే ఒక్కొక్క ఒక్కొక్క జోలో పెట్టుకోడు దొబ్బకుండా.
ఎన్నిరా ఎన్నిరా
ఒకటేమో ప్యాంటు జోలో, సొక్క జోబులో రెండు నోట్లు, కాలు బ్యాగులో రెండు నోట్లు, ఇక రెండు నోట్లు ఇక రెండు నోట్లు బయట వాడిండు పెట్రోల్ కొట్టేసిండు వెయ్యి రూపాయలు.
అన్నీ ఆడ
రిచ్ కిడ్ అయిపోయిండు.
రిచ్ కిడ్.
తెలుగు రాదు వాళ్ళకి.
తిను వేగ్ టేస్ట్ చెప్పు.
Hot water
టేస్ట్ చెప్పురా, చెప్పు చెప్పు, తిను చెప్పు.
ఉప్పు లేదు, కారం లేదు.
నువ్వు వచ్చింది నార్త్ అంతే. వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే ఇది తింటారు కదా మళ్ళీ పచ్చిగా ఉంటుంది నోరు మొత్తం.
లెమన్ వేసుకో, లెమన్ వాటర్ అంటూ.
అందుకు దీనికన్నా వేడి నీళ్ళల్లో కొంచెం కారం కొంచెం ఉప్పు వేసుకొని తింటే బాగుంది. కానీ రెండు రోజుల తర్వాత శాంతంగా రూమ్ తీసుకున్నాం. ఎట్టుంది నీ ఫీలింగు? ఈడు చూడు, రే కార్లు ఇప్పుడు దాకా ఏసీలో బతికొచ్చినావు, అవసరమా? కాదు కాదు రే, ఇటు చూడు, వాడు ఏం పెడుతుండు చూడు, ఏం పెడుతుండు ఆ టీవీలో.
లేదు,
సారీ, కళ్యాణ్ వైఫై కనెక్ట్ చేయి.
క్యాస్ట్ ఉంది రూ, నా దాంట్లో క్యాస్ట్ ఉంది.
నువ్వు కనెక్ట్ చేయి.
క్యాష్ అంటే ఏమనుకుంటావు? మీ ఇంటి మీ ఇంటి క్యాస్ట్ కాదు, స్క్రీన్ క్యాస్ట్ అది.
అది కాదు, సెల్లు కనెక్ట్ చేసేది, సెల్లు కనెక్ట్ చేసేది.
ప్రశాంతంగా స్నానం చేసి కాళ్ళకాడి పోయిద్దాంపా.
మనం పోయి గుడ్డ కడుక్కొని వస్తుంటారు.
అన్ని అసలే కడుక్కోలే.
కళ్యాణ్ కళ్యాణ్ గబ్బులే బాకు ముందే చెప్తున్నా. కమాన్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో గైస్, నెక్స్ట్ కాలేజ్ ఎప్పుడురా? ఈ రోజు రేపా?
ఈరోజే రూమ్ ఇంత ఈరోజు అయ్యాక మళ్ళీ రేపు
ఇంకా కాలేజ్ పోయి కాలేజ్ ఒక వీడియో కుదిరితే
అది ముంబై దగ్గర.
ముంబై తెంగేద్దాం. Bye guys.